హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు అండి. ఇంకా నిన్నటి వ్లాగ్ అండి. సండే రోజు అయితే మార్నింగ్ మార్నింగే లేసిన, ఎందుకంటే ఈరోజు అమావాస్య ఉంది కదా. ఆదివారం అమావాస్య రావడం అయితే చాలా అరుదుగా అయితే జరుగుతుందండి. ఆదివారం వచ్చినప్పుడు అమావాస్య అయితే చాలా మంది అయితే పూజలు కూడా చేసుకుంటా ఉంటారు ఇంట్లో. కానీ నేనైతే ప్రతి అమావాస్యకైతే అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి పూజ అయితే చేస్తూ ఉంటా. ఇంకా మార్నింగ్ మార్నింగే లేసిన ఇంటి ముందు అయితే మొత్తం నీళ్ళు అయితే పైప్ తోటి పట్టేసి ఇంకా వైపర్ తోటి అయితే నీళ్ళన్నీ తీసేస్తున్నా అండి. ఎంత మార్నింగ్ లేస్తే అంత పనులు అయితే తొందరగా అయిపోతాయండి. ఇంకా సమ్మర్ కాబట్టి మార్నింగ్ చేసుకోవాలంటేనే పనులు అయితే మనకు చాలా ఈజీ అనిపిస్తూ ఉంటుంది. చల్లగా ఉంటుంది వాతావరణం కూడా. పనులు చేసుకుంటా అంటే కూడా ఏం అలసట కూడా అనిపించదండి. ఇంకా కొంచెం మార్నింగ్ 7, 8 అట్లా అయిందా అంటే ఇంకా ఎండ వచ్చేస్తుంది. ఇంకా ఏ పని చేయాలన్నా కూడా చెమటలే చెమటలు అయితే వచ్చేస్తున్నాయండి. అందుకే ఎంత మార్నింగ్ లేస్తే అంత పని అయితే సులువు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇట్లనైతే ఇంటి ముందు అయితే ముగ్గులు అయితే వేస్తున్నా. ఈరోజు అమావాస్య కాబట్టి లక్ష్మీదేవి కోసం ఇంకా అమ్మవారి కోసం ఇంకా గడపనైతే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. ఇంటి ముందు అయితే ఇట్లా కలర్స్ తోటి చిన్నగానైతే ముగ్గులు వేసుకున్నా అండి. పద్మ ముగ్గు అయితే వేసుకున్నా. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పద్మ ముగ్గు అయితే ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడే కొలువై ఉంటుంది కదా. ఇంకా అందులో ఈరోజు అమావాస్య కాబట్టి అమావాస్య రోజు అయితే పద్మ ముగ్గు అయితే కంపల్సరీ వేసుకుంటా. గుమ్మం ముందు కూడా ఇట్లా అమ్మవారి పాదాలు వేసుకుంటా నేను. ప్రతి శుక్ర మంగళవారాలు కూడా పాదాలు అయితే వేస్తా. ఇంకా బయట కూడా ముగ్గులు అయితే పెట్టిందండి. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసిన, ఇంకా ఇంకా ఇప్పుడైతే ఉడిచేసినా కానీ ఇంకా క్లీన్ చేయాలండి. మా పెట్టుకోవడానికి అయితే ముందైతే నేనైతే రాక్ సాల్ట్ తోటి అయితే రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు తోటి అయితే ఇట్లా ఇల్లు అయితే ఈరోజు అయితే క్లీన్ చేస్తా అండి. అమావాస్యకు కానీ శుక్రవారం మంగళవారం ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఉన్నా కూడా పోతుందని అదొక నమ్మకం అండి. ఇంకా కొంచెంగానైతే రాళ్ళు ఉప్పు వేసి తర్వాత కొద్దిగా పసుపు వేసి అయితే ఇల్లంతా నీట్గానైతే క్లీన్ చేసుకుంటే మన ఇంట్లో ఏదన్నా నరదృష్టి ఉన్నా ఇంకా ఏమన్నా చికాకులు అలాంటివి ఏమన్నా ఉన్నా పోతాయి అని అయితే చాలా మంది అయితే చెప్తా ఉంటారు. ఇల్లంతా ఇట్లా రాళ్ళు ఉప్పుతోటి అయితే క్లీన్ చేసుకుంటే ఇంట్లో ఏమన్నా నెగటివ్ ఉన్నా కూడా పోతుంది, పాజిటివ్గా ఉంటుందండి ఇల్లంతా కూడా. ఇంట్లో ఏదైనా గొడవలు, చికాకులు, ఇంట్లో డబ్బులు ఆగకపోవడం, అసలు అట్లాంటి ఏమన్నా గొడవలు జరుగుతూ ఉంటే కూడా ఇలాంటివి అయితే పరిహారాలు అయితే చాలా మంది చెప్తా ఉన్నారండి. పండితులు కూడా చెప్తా ఉన్నారు. అందుకే ఇలా ఒకసారి ట్రై చేస్తే మనకి ఏం లేదు కదా, కొంచెంగా రాళ్ళుప్పు కొద్దిగా పసుపే కదా మనం వాడేదైతే. అందుకే అప్పుడప్పుడైతే అట్లా క్లీన్ చేసుకోవాలి. ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగా పువ్వులతోటి కూడా గుమ్మంనైతే అలంకరణ చేసుకున్నా అండి. ఎంత చీకట్లో పూజ చేసుకుంటే అంత బాగా అనిపిస్తుంది అండి పూజ అయితే. ఈరోజు అమ్మవారికి అయితే కొంచెంగా స్వీట్ అన్నం అయితే చేసిన. ఇంకా అమావాస్య కాబట్టి కూరాడు కుండ దగ్గర కూడా దీపం అయితే వెలిగిస్తా అండి. ఇంకా ఇంట్లో నిత్య దీపారాధన కూడా ఈ విధంగానైతే చేసుకున్నా. మొత్తం గులాబీ పూలతోటైతే అమ్మవార్లను ఇంకా అయ్యవార్లందరినీ కూడా నిండుగా అలంకరణ చేసుకున్నా. ఇంకా సండే అంటేనే, ఆదివారం కలిసి వచ్చిందంటేనే అమావాస్యకైతే ఇంకా చాలా ప్రత్యేకత అయితే ఉంటుందండి. ఇంట్లో గుడిలో కానీ ఇంట్లో కానీ ఇట్లా అమ్మవారికి అయితే పూజలు అయితే ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇంకా సండే అనేది చాలా అరుదుగా వస్తుందండి, ఎక్కువ సార్లు అయితే రాదు. ఇంకా అందుకే ఈరోజు అయితే నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. ఇంకా అమ్మవారికి ఈరోజు లక్ష్మీదేవికి అయితే నేను తామర గింజలతోటి అయితే అష్టోత్తరం చేసుకుంటున్నా అండి. ఇంకా అమావాస్యకి అమ్మవారికి ఇట్లా ఇష్టమైన తామర గింజలతోటి అష్టోత్తరం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంకా వీలైనన్న సార్లు నేనైతే నెలలో శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ ఇట్లా అమావాస్య వచ్చినప్పుడు కానీ ఎక్కువ సార్లు అయితే తామర గింజలతోటి అయితే చేస్తూ ఉంటా. అమ్మవారికి తామర గింజలతోటి చేస్తే ఇంకా మనం తామర పూలతోటి అయితే అమ్మవారికి పూజ చేసినంత ఫలితం అయితే వస్తుందండి. అందుకే అప్పుడప్పుడు అయితే ఇలా చేస్తూ ఉంటా నేనైతే. చూడండి, నిండుగానైతే అలంకరణ చేసుకున్న అమావాస్య రోజు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పువ్వులు గులాబీ పువ్వులతోటి ఇట్లా అమ్మవారికి ఇష్టమైన తామర గింజలతోటి అష్టోత్తరం, ఒక్కొక్క నామానికైతే ఒక్కొక్క గింజ వేస్తూ నామాలు అయితే చెప్పుకుంటూ ఇట్లనైతే నేనైతే అష్టోత్తరం చేసుకుంటా అండి. అమ్మవారికి అయితే ఇప్పుడు బెల్లం అన్నం అయితే ఈరోజు చేసిన కదా పాలతోటి పరమాన్నం. ఇంకా అమ్మవారికి ఇక్కడ లక్ష్మీదేవి దగ్గర అన్నపూర్ణమ్మ దేవి దగ్గరనైతే నేనైతే నైవేద్యం అయితే పెట్టిందండి. ప్రతి అమావాస్యకైతే కంపల్సరీగానైతే ధూపం అనేది అయితే ఇవ్వాలి అమ్మవారికి. పూజ అంతా అయిపోయినాక ధూపం ఇస్తేనే అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. అందుకే ధూపం అయితే కంపల్సరిగా వేసుకోవాలి. ఇల్లంతా కూడా వేసుకోవాలి. ఫ్రైడే ఇంకా మంగళవారము ఇట్లా అమావాస్య రోజు పౌర్ణమి రోజు ఇల్లంతా కూడా ధూపం వేస్తే కూడా ఇంట్లో మొత్తంగా పొగ ఉంటే మన గుడి ఇల్లంతా పాజిటివ్ అనిపిస్తుందండి. నేనైతే ప్రతిసారి అయితే చెప్తూనే ఉంటా అండి. కొంతమంది అన్నా ఫాలో అవుతారు కదా అని అలా అయితే చెప్తా. పూజ అంతా అయిపోయినాకనైతే ఈ రోజైతే నేను రాగులదైతే ఇట్లా దోశ అయితే వేస్తున్నా అండి.
రాగులును మినుములు వేసిందండి, ఇంకా పొట్టు మినుములే. ఇంకా మామూలుగా దోశ అంటే నార్మల్గా ఈవినింగే పట్టి పెడతారు, కానీ ఇదైతే మార్నింగ్ మార్నింగే నేనైతే ఇప్పుడే మిక్స్ అయితే వేసిందండి. ఇంకా అవి అయితే నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ అయితే తీసి ఇంకా వాటర్లో నుండి ఇట్లనైతే డైరెక్ట్ పట్టి అయితే వేస్తే ఇంకా బాగా వస్తుందండి దోశ కూడా. మనకి ఇది ఇలాంటివి తింటే కూడా హెల్దీ ఫుడ్ కదా. పొట్టుతోటి ఏ ఏ ఐటెం తిన్నా కూడా చాలా మంచిదండి. మనం చిరుధాన్యాలలో అన్ని పొట్టుతోటి తింటేనే చాలా మంచిది మనకు కూడా. ఇట్లనైతే దోశ అనేది ఇంకా నైట్ కాకుండా మార్నింగ్ మార్నింగ్ ఇట్లా వేసుకుంటే కూడా చాలా హెల్దీగా ఉంటుందండి మనకు కూడా. ముందైతే పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి అయితే ఒక టిష్యూ పేపర్ తోటి అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటే దోశ అనేది అస్సలు అంటకుండా వచ్చేస్తుందండి. ఇదైతే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా రాగులు అయితే ఒక కప్పు, మినుములు ఒక కప్పు అయితే వేసుకున్నా అండి. చూడండి, ఇప్పుడైతే మా వారికి అయితే వేసిస్తున్నా అండి. మా వారు ఇంకా షాప్కి వెళ్తారు కాబట్టి ఇంకా నాకు వీడియో తీసే వాళ్ళు లేరు, నేనే అందుకే డైరెక్టే తీసుకుంటానైతే వచ్చేసిన. ఇంక ఈరోజు సండే కాబట్టి మా వారైతే చికెన్ తీసుకొచ్చిర్రండి. ఇంకా ఇంట్లో ఎవరు లేరు, మేము ఇద్దరమే ఉన్నాం, ఎందుకు లేండి అంటే కూడా మా వారు వినకుండానైతే చికెన్ అయితే పంపించిరండి. ఇంకా పంపించిర్రు అంటే మనకు వండక తప్పదు కదా. అందుకే చికెన్ అయితే నీట్గానైతే కడిగి పెట్టేసిన. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, ఒక టమాటా అయితే కట్ చేసిన అండి. సమ్మర్లో చికెన్ అంటే కొంచెం టమాటా కానీ ఇంకా పెరుగు కానీ వేసి వండితేనే మంచిది. ఎందుకంటే కొంచెంగానైనా హీట్ తగ్గుతుందని నాకైతే అలా అనిపిస్తుందండి. నేను అందుకే టమాటా అయినా పెరుగు అయినా వేసి అయితే వండుతానండి. ఇప్పుడైతే నేనైతే గిన్నె పెట్టేసిన తర్వాత ఆయిల్ అయితే వేసేసిన అండి. ఇంకా మీరు అందరూ వండినట్టే నేను కూడా చికెన్ అయితే అలానే రెడీ చేస్తానండి. ఇంకా సండే అయినా ఎన్ని పూజలు చేసుకున్నా మనం వాళ్ళు తెచ్చిందంటే అండకనైతే తప్పదండి. ఇంకా చాలా ఈ 3-4 సండేల నుండి అయితే నేను ఇంకా నాన్ వెజ్ సరిగ్గా ఏం వండలే కదా, అందుకే ఈరోజు అయితే తీసుకొచ్చిన. అమ్మ ఉన్న అక్క అయితే ఊరెళ్ళిరండి, ఇంకా నేనున్న మా వారే ఉన్నాం, అందుకే తక్కువనే తీసుకొచ్చిరండి. ఇంకా మేము కూడా ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళేది ఉంది, అందుకే మామూలుగా ఇంకా మధ్యాహ్నం అయితే తినేసి ఈవినింగ్ అయితే బయటకు వెళ్తాం, అందుకే తక్కువ తీసుకొచ్చిర్రు. ఇకనైతే మొత్తం ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ ఇంకా గోలిన తర్వాత నేనైతే ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత కొద్దిగానైతే పసుపు వేసిన. ఇంకా తర్వాతనైతే చికెన్ అయితే వేసుకున్నా అండి. హాఫ్ కేజీ చికెన్ అండి ఇదైతే. ఇంకా చికెన్ వేసి కొంచెం ఒక 2 మినిట్స్ తర్వాతనైతే టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు అయితే వేసేసిందండి. ఒక టమాటా వేస్తే గ్రేవీ అయితే మంచిగా ఉంటుంది, అందుకే నేనైతే టమాటా కానీ పెరుగు కానీ వేస్తూ ఉంటా.
ఇట్లా కలిపేసి అయితే కాసేపు ఉంచిన తర్వాతనైతే ఇంకా ఉప్పు, ఇక్కడనైతే తగినంతనైతే ఉప్పు వేసుకుంటున్నాం. ఇంకా కారం అయితే నేను మొన్న పట్టించినాం కదా, కొత్త కారం అయితే వేసిందండి. చూస్తేనే చాలా రెడ్గానైతే ఉందండి. అసలు ఎంత కారం ఉంటుందా అనుకున్నాం కానీ అస్సలు కారం అనేది లేదండి. ఎందుకంటే నేను మొన్న వేరే కూరగాయలలోనైతే వేసిందండి. ఫస్ట్ ఫస్ట్ నాన్ వెజ్లు ఎందుకని ఇంకా ముందైతే నేను మామూలుగా కర్రీలు వండుతా కదా, బీరకాయ అలాంటివి, అందులోనైతే వేసిందండి. అందుకే అంటున్నా చూస్తే రెడ్గా ఉంది కానీ అస్సలు కారం అనేదే లేదండి. నాన్ వెజ్ కర్రీలలో ఇట్లుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది, గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి. ఇట్లా కారం ఎంత వేసినా కూడా కారం అనిపించదు కాబట్టి. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోతుంది. కొద్దిగానైతే వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం రైస్లో తింటాం కాబట్టి కొంచెం రైస్కు కలుపుకునేటట్టు ఉండాలి కదా. అందుకే చికెన్ అయితే ఇట్లా కొంచెం వాటర్ అయితే వేస్తానండి. సమ్మర్లో ఎంత తక్కువ చికెన్ తింటే అంత మంచిదండి. ఎందుకంటే చాలా హీట్ అయితే ఉంటుంది కదా, అందుకే ఎక్కువ ఏం తీసుకురారండి. ఇంకా వద్దన్నా కూడా పంపించారు, అందుకే వండుతున్నా అండి. ఇంకా తప్పదు కదా పంపించినాక. కొంచెంగానైతే వాటర్ వేసిందండి. చూడండి మరీ తగ్గించే వేసిన, ఎందుకంటే చాలా గ్రేవీగా ఉన్నా అది మనం ఇంకా మళ్ళీ ఏం తినలేం కదా అని నేనైతే కొంచెం తక్కువనే వేసిందండి. చూడండి మొత్తం చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఇట్లా రెడ్ కలర్గా చికెన్ ఉంటేనైతే మంచి చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా చికెన్ అంటే మా పాపకైతే చాలా ఇష్టం అండి. ఇక్కడనైతే కొంచెంగా గరం మసాలా అయితే వేసుకున్నా అండి. గరం మసాలా అంటే నేను రెడీ చేసింది కాదండి, ఇంకా బయట నుండి తీసుకొచ్చిన ప్యాకెట్దే. తర్వాతనైతే కొత్తిమీర అయితే చిన్నగానైతే కట్ చేసి అయితే వేసిందండి. ఇంకా చికెన్ అయితే అయిపోయిందండి. ఈ రోజు అయితే వ్లాగ్ ఇంతేనండి. నేనైతే అమావాస్య పూజ అయితే ఆ విధంగా చేసుకున్నా. ఇంట్లో సండే స్పెషల్ అంటే చికెన్ చేసిందండి. ఇంకా మీరందరు ఏం కర్రీలు చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటేనైతే చపాతీలో కానీ పూరికి కానీ ఇంకా బగారా రైస్ కానీ ఎలా తిన్నా కూడా చికెన్ అయితే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా పిల్లలు కూడా ఇట్లా చూడడానికి రెడ్గా ఉన్నదంటే చాలా ఇష్టపడతారండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వ్లాగ్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇంకా పాత వాళ్ళు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈరోజు అయితే ఇంతేనండి. Thank you.